అవార్డులపైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. పద్మ అవార్డుల్లో కేంద్రం తెలంగాణకు అన్యాయం చేసిందన్నారు. తాము పంపిన పేర్లను కేంద్రం పరిగణలోకి తీసుకోలేదన్నారు ఆయన. ఈ విషయంలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందన్నారు రేవంత్ రెడ్డి. దీనిపై కేంద్రానికి లేఖ రాస్తామన్నారు రేవంత్ రెడ్డి.
వేదికల మీదనే రాజకీయాల గురించి మాట్లాడతాను. నేను మిగతా వేదికల మీదకి పోయినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలకు వెళ్తే అభివృద్ధి గురించి, సంక్షేమం గురించే మాట్లాడతాను. ఏ వేదిక మీదకి వెళ్తే ఆ వేదిక మీద అక్కడ ఏం అంశాల మీద మనం ఏర్పాటు చేసుకున్నాం దానికే పరిమితమై మాట్లాడతా. ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమాలు, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అంటే రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి విఘాతం కలుగుతుంది, భంగం కలుగుతుంది అన్నప్పుడు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఇంతమందిని చదువుకున్న వాళ్ళను, మేధావులను, ఆలోచన పరులు ఒక దగ్గర జమేసి నేను మీటింగ్ పెట్టడం కూడా అసాధ్యం. నేను కావాలంటే 10 లక్షల మందితో మీటింగ్ పెట్టుకోగలుగుతా, నాకేం పెద్ద సమస్య కాదు. కానీ ముందరి వరుసలో నీ 10 మందిని ఆ మీటింగ్కి రప్పించడం నాకు కష్టమైన పని. అందుకే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి దృష్టిలో జరుగుతున్న మార్పులు, చేర్పులు, పరిణామాలను ఈ తెలంగాణ సమాజానికి వీళ్ళే ప్రతీకలు, గౌరవం. అందుకే వాళ్ళ ముందు ఈ అంశాలను ప్రస్తావించిన ప్రధానమంత్రి గారు ఇంకొక అన్యాయం కూడా తెలంగాణ చేసిండ్రు. మేము పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డుల కోసం కూడా తెలంగాణ సమాజానికి ప్రతీకలైన గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అందెశ్రీ పేరు, గోరటి వెంకన్న పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపాదన ఇచ్చినాం. కానీ ఏ ఒక్క పేరు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఇది మాకు కొంచెం బాధ కలిగించింది. మిత్రుడు మందకృష్ణ మాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. కానీ కేంద్ర ప్రభుత్వం గద్దర్ను, చుక్కా రామయ్య గారిని, జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీని, గోరటి వెంకన్నను, జయధీర్ తిరుమలరావు గారిని అసలు పరిగణలోకే తీసుకోకపోవడం అనేది ఇది మన తెలంగాణ సమాజానికి కొంత బాధ కలిగించే అంశము. ఇప్పటికైనా ఈ ప్రాంతం నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలు ఆలోచన చేయాలి. మిత్రుడు కృష్ణమాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. సమాజంలో ఉండే చాలా రుగ్మతల మీద చాలా సంవత్సరాలుగా పోరాడిండు. కానీ వారితో పాటు ఈ నలుగురు ఐదుగురు పక్క రాష్ట్రంలో 5 ఇచ్చినప్పుడు కనీసం మనకు ఒకటి తక్కువ ఇచ్చిన 4 ఇచ్చినా కూడా ఈ పెద్దలందరికీ గౌరవం దక్కు ఉండేది. నేను తొందరలోనే ప్రధానమంత్రి గారికి లేఖ రాయబోతున్నా. కేంద్ర ప్రభుత్వాలు ఇట్లా మన పట్ల వివక్ష చూపించినప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర మన నిరసన తెలపాల్సిన అవసరం ఉన్నది. ఆ నిరసన ప్రజా
పద్మ అవార్డుల విషయంలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఆయన దీనికి సంబంధించి కేంద్రానికి ఒక లేఖ కూడా రాస్తా అంటున్నారు. తదనంతర పరిణామాలు ఎలా ఉండొచ్చు?
ఇది కొద్ది సీరియస్ అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నిన్న 139 మందికి పద్మ అవార్డులను ప్రకటించింది. అయితే ఈ పద్మ అవార్డులలో ఎక్కడ కూడా తెలంగాణకు సరైన ప్రాధాన్యత దక్కలేదన్నది ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. ఈ తెలంగాణ నుంచి ఒక మందకృష్ణ మాదిగకు మాత్రమే పద్మ అవార్డులలో చోటు దక్కింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మామూలుగా ఆనవాయితీగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయా రంగాల్లో సేవలు అందించిన వారికి పేర్లను కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదిస్తూ ఉంటుంది. అయితే ఇలా ప్రతిపాదించిన వారిలో గద్దరు, అందెశ్రీ, గొరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు, చుక్కారామయ్య ఈ 5 మంది పేర్లను రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించింది. అయినప్పటికీ కూడా ఆ పేర్లలో ఏ ఒక్కరిని కూడా పరిగణలోకి తీసుకోకపోవడం అన్నది ఇది తెలంగాణ ప్రజలకు అన్యాయం అన్నది తెలంగాణ ప్రభుత్వం అంటుంది. దీనిపైన తీవ్ర అసంతృప్తిని కూడా సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ప్రధానమంత్రికి దీనిపైన లేఖను కూడా రాయబోతున్నారు. తెలంగాణ సమాజంలో తెలంగాణ సంస్కృతి పట్ల, తెలంగాణ వాదం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల పోరాడిన ఈ నలుగురిలో ప్రధానంగా ఈ ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురిలో విద్యావేత్తగా చుక్కా రామయ్య ఎనలేని సేవలు అందించారు. వీలాంటి వారిని గుర్తించకపోవడం అన్నది తెలంగాణ ప్రజల అగౌరవపరచడం అన్నది ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. దీనిపైన త్వరలోనే కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాయబోతున్నారు. సంధ్య,
కొండల్, అంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి సిఫారసు చేసిన వీరందరూ కూడా వారి వారి వృత్తుల్లో కానీ నైపుణ్యాల్లో కానీ చాలా పేరెన్నికగన్నవారు, వారి వారికి సంబంధించినటువంటి వాటిలో ఎనలేని సేవలు చేసినటువంటి వారు. అయితే కేంద్రం వీరిని ఐడెంటిఫై చేయకపోవడాన్ని అంటే కాంగ్రెస్ శ్రేణులు ఏ రకంగా చూస్తూ ఉన్నాయి? ఇది ఫర్దర్గా ఒక పొలిటికల్ టర్న్ తీసుకునే ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
ఖచ్చితంగా ఇది పొలిటికల్ టర్న్ తీసుకోబోతుంది. అదేవిధంగా తెలంగాణ సెంటిమెంట్కి సంబంధించిన అంశంగా కూడా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీ బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పొలిటికల్ స్ట్రాటజీగా కాకపోయినప్పటికీ కూడా తెలంగాణ పట్ల, తెలంగాణ ఆకాంక్షల పట్ల ఈ ఐదుగురు పేర్లు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదించిందో ఈ ఐదుగురు కూడా తెలంగాణ సమాజంలో అత్యంత కీలక పాత్ర పోషించిన వ్యక్తులుగా ఉన్నారు. వీరందరూ కూడా తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలున్న వ్యక్తులుగా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో నేరుగా పాల్గొన్న వ్యక్తులుగా ఉన్నారు.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా ఇది తెలంగాణ సెంటిమెంట్కి సంబంధించిన అంశంగా కూడా చూడాల్సి ఉంటుంది. సంధ్య.
రైట్ కొండల్.